దుర్జన సాంగత్యం వల్ల ఏం కలుగుతుంది, సజ్జన సాంగత్యం వల్ల ఏం కలుగుతుంది అని. ఎందుకంటే భగవంతుడు దుర్జన సాంగత్యం దూరం ఉండిన వారు జ్ఞానులు, దుర్జన సాంగత్యంలో మునిగిన వారు అజ్ఞానులు అని చెప్పినారు. కావున పూర్వకాలంలో ఒక్క రెండు చిలక పిల్లలు, ఒక్క తల్లి బిడ్డలే అవి. అవి అకస్మాత్తుగా ఆ తల్లి అలా ఉన్నప్పుడు ఎందుకో ఈ కిరాతకులు పోయినారు, వల పన్నినారు, ఆ వలలో బంధించినారు ఆ రెండు చిలకలు. బంధించి తీసుకుపోయి ఆ కిరాతకులు మాంసం కొట్టు పెట్టుకొని అందరికి మాంసం జంతువులను చంపి మాంసాన్ని అమ్మేవారు. చిన్న పిలక చిలకలు కదా, ముద్దుగా ఎర్ర మూతుంది, పంచరంగులతో ప్రకాశిస్తున్న చిన్న చిలకలని చెప్పి ఓ పంజరంలో పెట్టి పండ్లు పెడుతూ దానికి చెప్పుతూ ఉండేవాడు. అలా ఆడ పెట్టుకున్నాడు, ముద్దుగా ముచ్చటగా ఉన్నాయని. ఈ కిరాతకుల వారు మాంసం పొట్టు పెట్టుకున్న కిరాతకుల వారు వచ్చిన వాళ్ళను మాంసం తినండి అయ్యా, మాంసం మాంసేన వర్ధతే, ఏం చిక్కిపోయినారు బాగా తినండి బలిసిపోతారు. మాంసం తింటే మాంసమైన శరీరం పెరుగుతుంది, కొవ్వు పెరుగుతుంది, ఏం లోపల రోగాలు పెరుగుతాయి, దానివల్ల పాపం పెరుగుతుంది. అసతే క్రియతే కర్మ రోదతే పరిభుజ్యతాం. మీరు మాంసము తింటూ నవ్వుతూ తింటే, తాగుతూ తింటూ నవ్వుతూ మీరు తింటే ఆ పాప ఫలితాన్ని ఏడుస్తూ అనుభవిస్తారని శాస్త్రముల యందు చెప్పబడింది. అతడు కిరాతకుడు కావున ఏమయ్యా తినండి, బాగా తినాలి, ఏం చిక్కిపోయినారు ఎందుకు, మాంసం మాంసేన వర్తతే రా, ఈ వారం కాకపోతే వచ్చే వారం ఇత్తులే డబ్బులు అనేవాడు. అతను వ్యాపారం నిమిత్తాన్ని మాంసం అమ్ముకోవాలి, డబ్బులు రావాలని. ఈ చిలక పిల్లలు ఆ యజమానులు చెప్పినట్టు ఆ మాట నేర్చుకున్నాయి. నేర్చుకొని ఎవరన్నా వస్తే చాలు, ఏం అవి వస్తుండగానే అనేది, ఏమయ్యా అట్ట చిక్కిపోయినా మాంసం తిను, ఏ వారం కాకపోతే వచ్చే వారం ఇస్తూ ఏమి తిననేది. ఆ ఈ నేర్చుకున్నాయి ఈ మాటలు నేర్చుకుంటే ఈ చిలుక పలుకులు చూసి ఆ చిలుకలే చెప్తున్నాయా మనకి జ్ఞానోపదేశం చేస్తున్నాయి, అంటే ఏం ఎత్తుకుపోతామని అని వ్యాపారం పెరుగుతూ వచ్చింది. అందరూ మాంసం తిన్నవాడు నరకాన్ని పొందుతాడు. వాళ్ళ వాళ్ళ వృత్తి అధర్మ పురుషుడు కాబట్టి చెప్తున్నాడు, నేర్చుకున్నాడు. ఒకరోజు ఎందుకో అవి మనకు లోబడినాయి కదా చిలక పిల్లలు పోవని చెప్పి అశ్రద్ధ చేసినాడు. ఆ పంజరంలో తప్పించుకొని పోయినాయి.
పరిగెత్తిన కావున ఒక అరణ్యంలో ఒక ఆశ్రమం తపోవనం ఉన్నది. అది పరిగెత్తుతూ ఒక మతి భ్రమణ వల్ల ఒకటి స్పీడ్గా వెళ్ళిపోయింది, ఆశ్రమంలోకి వెళ్ళిపోయింది. ఒకటి మధ్యలోనే ఉండిపోయింది పాపం. అది అక్కడక్కడ పండ్లు తింటూ కాయలు తింటూ ఆనందంగా ఉంటుంది. ఆ భార్య అనేది దాన్ని సావలేదు. ఒక ఆశ్రమానికి ఒక భక్తుడు వస్తున్నాడు. గురుదేవులను దర్శించుకొని మంచి మాటలు విని తరుణోపాయం గురించి తెలుసుకొని తరించాలనే భావంతో వస్తున్నాడు. ఎందుకంటే ఆయన నియమితమైన ఆహారం కలిగి కొంచెము మధ్యస్థితిలో ఉన్నాడు, శరీరము బాగానే ఉన్నది. ఈ చిలక పిల్ల వస్తూ వస్తూ ఒక చెట్టు కింద విశ్రమించుకున్నాడు. ఆ చెట్టు పైన చిలక పిల్ల ఉంది ఒకటి. అది ఉండి, ఏమయ్యా అట్ల చిక్కిపోయినావు, మాంసం తింటలేవా? మాంసం మాంసేన వర్ధతే, మాంసం తింటే మాంసం పెరుగుతుందయ్యా, మాంసం తినాలయ్యా అంటుందా చిలక పిల్ల వచ్చిన భక్తులతో. ఇది బ్రహ్మరాక్షసి అయి ఉంటుంది, చిలక రూపమును ధరించి ఇట చెప్పుతుంది, నన్ను తింటదో ఏమని పరిగెత్తినాడు. భయపడి పరిగెత్తి పరిగెత్తుతుండగా ఒక చిలక ముందుగానే వెళ్ళి ఆశ్రమ నివాసమై మహనీయులు చెప్పుతుండగా సాంగత్యం వల్ల అహింసా పరమో ధర్మ అధర్మ ప్రాణినావధ సత్యం నాస్తి పరో ధర్మ అహింసా పరమో ధర్మ అని వేద సూక్తుల వల్ల వేస్తూ తచ్చం యోరాహరణీమహే అనే నమకము చమకాలు చదువుతూ ఆనంద పారవశ్యంలో ఆ మహర్షులు చెప్తున్న వాకులు వింటూ అవే నేర్చుకుంది. అది ఎందుకు ఆశ్రమ వాక్యులు అక్కడక్కడ చట్టాల్లో ఉంటూ ఎప్పుడు ఈ చిలక రూపంలో బ్రహ్మరాక్షసుడు అన్నాడని భ్రమ కలిగి పరిగెత్తుతూ ఆశ్రమ దగ్గర ఉరికొస్తే ఈ చిలక పిల్లుండి, ఏమయ్యా అట్లా గసలముతో వస్తున్నావు, అట్లా భయపడుతూ వస్తున్నావు, అందుకోసము ఇంకా కూడా గురు దర్శనానికి వస్తున్నవే, ఇంకా దేహ దృష్టి పోలేదయ్యా, ఈ దేహము దేహాభిమాన పాశేన చిరం బద్ధోషి పుత్రక బోధోహం జ్ఞాన ఖడ్గేన తన్నికృష్ణ సుఖీ భవ. జ్ఞానాన్ని ఖడ్గము చేత దేహాభిమానాన్ని తొలగించుకోవాలయ్యా. ఏమయ్యా నీకు దేహ దృష్టి పోలేదు, ఎవరిని కొడుతున్నారా తరుముతున్నారా, ఏం అట్లా పరిగెత్తుకుంటూ వస్తున్నావు, ఇంకా దేహ దృష్టి పోలేదు, నీకు ఆత్మజ్ఞానం కలగలేదు అని చిలక పిల్ల చెప్పుతూ ఉంది. ఏమిటి ఇదేమిటి, అక్కడ ఆ చిలక పిల్లకి అది చెప్పింది, ఈ చిలక పిల్ల ఇన్ని మాటలు చెప్పుతుంది. ఆ రామచింతన చేస్తున్నటువంటి వారికి, హరిచింతన శివచింతన భగవత్ చింతన చేస్తున్నటువంటి వారికి భయం ఉండదయ్యా. భయపడేవాడు భక్తుడు కాడయ్యా, భయపట్టించిన వాడు దేవుడు కాడయ్యా. ఎందుకు భయపడుతున్నావయ్యా? విభూతి పూసుకున్నావు, మాలలు వేసుకున్నావు, పరమ భక్తుడు అనిపించుకుంటే సర్వత్రా నిబిడీకృతమైన పరబ్రహ్మము అంతటా ఉండగా నీకు భయం ఎట్లా కలిగిందయ్యా అన్నదా చిలక పిల్ల.
గ్రహించండి, భయపడే వాళ్ళ యొక్క దివ్య శక్తి పరమాత్మ అంతటా ఉండగా నీకు భయమా? భగవంతుడు నీలోనే ఉన్నాడు. అంతటా భయపడేవాడు భక్తుడు కాడు, భయపట్టించేవాడు దేవుడు కాడు. దేవుడు ఎప్పుడు భయపట్టించడు. భయపట్టించేవారు అసుర ధర్మం సుమా. భూత ప్రేత పిశాచాలు బంధిస్తే బాధ పెడతారు. అందుకోసమే ఏమిటి ఇది, ఆ చిలక పిల్ల అలా చెప్పింది, ఈ చిలక పిల్ల ఇలా చెప్పింది, ఇది అయోమయంగా ఉందని గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురుదేవా ఇలా జరిగింది ఏమిటి ఇవి ఇవి ఎంతంటే దివ్య దృష్టితో గ్రహించినైనా ఆ రెండు ఒక్క తల్లి బిడ్డలే. సాంగత్య దోషం వల్ల అది మధుమాంసాలు తింటూ ఆధ్యాత్మిక చింతన లేక దూరం అయ్యింది. పూర్వపుణ్యం వల్ల ఇది ఆశ్రమవాసమయ్యింది, అది అరణ్యవాసమయ్యింది. అది సంస్కారం వల్ల దానికి ఆ బుద్ధులు వచ్చినాయి. సంస్కారం వల్ల సత్పురుషుల సాంగత్యం వల్ల ఇది వేదాంత విచారణ చేస్తుంది, వేదాంత వాక్యములు భక్తి మాటలు చెప్తుంది చిలక పిల్ల. ఆ దానికి అట్టి పుణ్యం లేనందువల్ల ఆ దుర్మా అనగా కిరాతకుని సాంగత్యంలో ఉండి సత్పురుషుల సాంగత్యం కలగనందువల్ల ఆ మాటలు చెబుతుంది. నాయన మనమంతా పరమాత్మ బిడ్డలము. దుర్జన సాంగత్యం వల్ల చెడు ప్రవర్తన కలిగి చెడిపోతున్నాడు జీవుడు. సత్పురుషుల సాంగత్యం వల్ల సత్పురుషుల సాంగత్యం వల్ల సన్మార్గ ప్రవర్తకుడై ముక్తాతుడైపోతున్నాడు జీవుడు. మనము పుట్టింది మొదలుకొని సత్పురుషుల సాంగత్యం కలిగి ఉండాలా, దుర్జన సాంగత్యాన్ని వదులుకోవాలా. మానవ జన్మ ఎత్తినందువల్ల అప్పుడు మహేశ్వరుణ్ణి చేరటానికి మార్గం ఇదియే.